హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Rv's kitchen. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే చెగోడీలండి. బయట కొనవలసిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈ చిన్న టిప్స్ పాటించి ఈ చెగోడీలను చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతో ఈ వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుంది. సో దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వాము వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ వాము వేసుకోవడం వలన చెగోడీలు అనేవి చాలా టేస్ట్గా ఉంటుందండి, అలాగే చాలా హెల్తీ కూడా. సో ఈ విధంగా వాటర్ని కలుపుతూ ఇవి మరిగేంత వరకు వేడి చేసుకోవాలండి. సో ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల మైదా పిండిని కూడా యాడ్ చేసుకుంటే చెగోడీలు చాలా క్రిస్పీగా మృదువుగా వస్తాయి. సో మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. సో పిండి మొత్తం ఈ విధంగా వాటర్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. సో ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కదండి, సో అందుకే బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలాగ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా ఇలా కలుపుతూనే ఉండాలండి, మొత్తం కలిసి. ఒక ప్లేట్లో తీసుకొని చేతికి కొద్దిగా తడి అద్దుకొని ఈ విధంగా పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ నేనైతే తడి అప్లై చేసుకున్నాను. సో ఈ విధంగా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇంకా వేరే వాటర్ కూడా యాడ్ చేయకుండా ఎంత బాగా కలిసిపోయింది చూడండి పిండి. ఆ వాటర్కి ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో పిండిని తీసుకుంటే కనుక పిండి చాలా బాగా వస్తుంది. సో పిండిని ఈ విధంగా కలుపుకున్నాక మనం చగోడీలు చేసుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని దాన్ని బోర్లించి దీనిపైన చకోడీలను చేసుకోవచ్చు. సో మీరు చపాతీ చేసుకునే దాంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ప్లేట్ తీసుకున్నాను. సో ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా చెగోడీలు చేసుకోవాలండి.
సో ఈ వీడియోలో చూపించినట్టుగా చెగోడీలను ఇలా సన్నగా చేసుకోవాలండి. సో సన్నగా ఉంటేనే బాగా కాలుతాయి. మందంగా చేసుకున్నట్లయితే బయట కాలి లోపల ఉడకదు. సో అలా కాకుండా ఇలా సన్నగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చెగోడీలను చేసుకోవచ్చు. సో చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా అంతటిని ఇలా చేసుకున్నాక ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోవాలి. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా చేసుకున్న ఈ చెగోడీలను నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెగోడీలను నూనెలో వేసుకోవాలి. సో ఈ విధంగా చెగోడీలను నూనెలో వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో హై ఫ్లేమ్లో పెడితే చెగోడీలు బయట కాలుతాయి, అలాగే మధ్యలో ఉడకకుండా ఉంటుంది. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా కాల్చుకోవాలి. ఇలా నురగంతా పోయే వరకు కాల్చుకోవాలి. సో అప్పుడే బాగా లోపల బయట బాగా కాలుతాయి. సో ఈ చెగోడీలను బాగా కాలనివ్వాలండి, లేదంటే లోపల మెత్తగా ఉంటుంది, సో క్రిస్పీగా రాదు. సో అందుకే బాగా కాల్చుకోవాలి. సో చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా గోల్డెన్ కలర్లో రావాలి. సో ఇప్పుడే పర్ఫెక్ట్గా చెకోడీలు కాలినట్టు. సో చూడండి ఎంత బాగున్నాయో. సో వీటిని ఇప్పుడు నూనె వంచుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. సో ఇదే విధంగా మిగతా చెగోడీలను కూడా ఇది కాల్చుకోవాలండి. సో చూడండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చెగోడీలు రెడీ అయిపోయాయండి. సో మనం బయట కొనుక్కోకుండా ఇలాగా హెల్తీగా, క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే చెగోడీలను ఇలా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఈ చిన్న టిప్స్ పాటిస్తే చాలు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.